ఏమాయనే పొద్దు పడిచి బారడిక్కింది, గోలేసుకోమన్నా కోడలు కింద సాయన పోతలేదా? ఇంకా రెండు దోమలు వెనక పోతా. అదే
ఏమోనయ్యా, నేను కూడా అదే చూస్తున్నా.
ఇగో ఒక్కసారి పోయి అడిగి రాపోరాదు.
సరే అడిగత్తా. ఏమైనా కోడలి పిల్ల, ముసలాడు దండ్రాడుతాండు, ఇంత చాయ్ ఉంటే పోయరాదే, గోలేసుకుంటాడట.
అయ్యో ఏమెత్తిపోతుంది, ఆగరాదుర్రి, నేను కూడా తాగలే. ఇంకా కుక్క పిల్లకు బిస్కెటే పెట్టబడితే
అయ్యో బిడ్డ, నీకు మాకు కలుతుందా? మేము సాతగానోళ్ళు, ఇంత పొద్దెక్క వరకే పానమంత గావరైతుంది.
అవుతుంది అవుతుంది, ఎందుకు కాదు, మీ పనే కదా. తెల్లారు లేచి మీరిద్దరు ఎక్కుతారు, అంతకన్నా ఇంకేం చేస్తారు?
గంతగానం ఏపాటి తింటాను, పిడికెడు బియ్యం మెతుకులు తింటాం కావచ్చు, గా మాత్రం దానికి గంతగానం తిట్టబడుతుంది.
ఇగో మీరు ఎక్కువ మాట్లాడకుర్రి, అంతగానం తాగాలనిపిస్తే రెండు చేతులు ఉన్నాయి కదా, పోయి పెట్టుకొని తాగుపోర్రి.
పోసినవా? కింద వార పోసినవా? నీకేం పుట్టింది? నీ చేతులు ఇరిగిపోను, నీ చేతులకు జట్టాలు పుట్టా, నిన్ను ఎత్తుకపోను, నిన్ను కొంచపోను. నా పాలన్నీ వార పోసినావు. నా కుక్క పిల్లకి ఏం పోయాన్న ఇప్పుడు నేను? నీ పెళ్ళ మొగనికి రూపాయి సంపాదన లేదు కానీ పొద్దున్నెత్త లోట ఛాయ్ కావన్నా ఎక్కడి నుంచి వస్తారనుకున్నారే? పాలు మొత్తం వాడగొట్టిరు.
గింత పాప గింతడు ఆయన కోడల్లా ఉన్నాదా ఇళ్ళల్లా.
ఆ నేను ఇట్లా మంచిదాన్ని అయ్యపట్ట మీరు ఇద్దరు నా లాగం తప్పినారు. ఇంట్లో పాలన్నీ ఓ పాడపోసుకుంటా, ఇంట్లో అంగడి చేసుకుంటా, నా గోస పోసుకోవడానికి ఉన్నారు మీరు.
నన్ను చేతులు ఇరిగిపోను, దాని చేతులకు జట్టలు ఉంటా, నన్ను కొట్టు కొట్టినట్టు కొట్టింది. ఇళ్ళల్లో తన్ను ఉన్నదా ఇసట్టు కోడల్ని నన్ను ఎత్తుకగట్టుకపోను, దాని మీద పండువాడా నా సొట్టు అవ్వలేదా దానికి, నా మీద చేతెట్టేసింది, దాని పొంద పెట్ట, దాన్ని బోర్రియా, దాని మీద పండువాడా, దానికి చేతులు ఎట్ట వచ్చినాయి, నా సొంటలు లేరా, నన్ను ఎత్తుకపోను, దాన్ని కట్టుకపోను. నా కొడుకా ఈ వరకు అయ్యన్న కొట్టలేదురా, నేను ఎవరికి చెప్పుకోవాలి, అమ్మగారికి చెప్పుకోవాలి బిడ్డ. ఇన్ని రోజులు నీకు చెప్పలేదురా కొడుకు, నువ్వు కూడా ఎడతావా అని నీకు చెప్పలేదురా బిడ్డ. దాని మీద మన్ను వాడా ఏమని చెప్తానో, నా అంతగది దానికి రాను.
బాధపడరా
ఇంత దూరం లేదురా బిడ్డ.
పెద్దమ్మా, పెద్దమ్మా, ఏమైంది పెద్దమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం చెప్పాలి బిడ్డ, పెద్దయ్య పాలెం కావరైతుంది, కింద ఛాయ పెట్టు అంటే అది ఛాయ పెట్ట పాలేవు గీళ్ళేవు అన్నది. నేనన్నీ ఇంత ఛాయ పెడుతున్నాను, వేయిన వాళ్ళ పాలు పోర్రమంటే వాళ్ళు దాని చేతులకు జట్టలు ఉంటే ఎటు పడితే అటే కొట్టింది కాదురా బిడ్డ.
ఇంతగానో చేసిందా?
నా రాత వాడుగాను దేవుడా,
ఏడవకు పెద్దమ్మ, ఏడవకు ఏడవకు. అయ్యో
దాని చేతులు ఇరిగిపోను బిడ్డ, ఏడబడతాడ గుద్దింది బిడ్డ. దాని మీద మన్ను వాడా, దాని రెక్కలు ఇరిగిపోను, ఘోరంగా కొట్టింది బిడ్డ.
ఏడవకు ఏడవకు పెద్దమ్మ, ఏడవకు ఏడవకు ఊకో పెద్దమ్మ, పెద్దమ్మ ఏడవకు. ఏంది వాయనే ముసలోని చూసుకుంటే గిట్లేనా? మా అన్న ఆడికెళ్ళి పైసలు పంపిస్తుంటే ముసలోళ్ళు మంచిగా చూసుకోవాలని గిట్లా చూసుకుంటారా? ఇదేనా పద్ధతేనా? గిట్లా కొడతారా?
ఏంది నేను కొట్టుడా? నేను కొట్టుడేంది పిల్లగా? ఆమె నా తల్లసొంటిది.
ఆగు, ఏంది ఇవరిదాకా నువ్వే కొట్టినావు అన్నదిగా?
ఏంది నేను కొట్టినా అన్నదా? నేను కొట్టినా అని మళ్ళీ ఒక్కసారి అనమను.
అవు పెద్దమ్మ, వదినేనో కొట్టలేదంటావు, నువ్వే కొట్టిందంటావు.
నేనెప్పుడు అన్న బిడ్డ, నేనే కన్ను తిరిగి కింద పడ్డా.
ఏమోనమ్మా, మీ అసంట్లో ఏ ఇంట్లో చూడలే.
మా ఇంట్లోనే ఉంది, ఊరంతా చెప్పుకుంటా అత్తవా నా గురించి? చెప్పుకోరా పో.
ఏం చేస్తాను?
ఆ ఏంది?
ఆకలి కాబట్టి. అబ్బా ఇగో ఇక రా, ఆకలి అయిపోయాడు కాబట్టి. ఆ షాయి ముచ్చట ఏమైంది? ఇగో ఆ షాయి పోకపోతే పోయిపోయా కానీ ఇక్కడ భూవేసిన అయిపోగానే తిని గోలేసుకుందు. అయ్యో ఏమైంది, ఎందుకు ఎడతాను? అయ్యో చెప్పు చెప్పు ఏమైంది? అయ్యో ఊకో, అయ్యో ఊకో ఊకో, ఏమైంది చెప్పు, ఊకో ఊకో, ఏంది ఏమైంది చెప్పు, ఏమైందంటే చెప్పది, ఏమైంది చెప్పు. ఏడో కాదు.
నీ ఆకలి చల్లగుండా ఇక్కడంత సాయం అయిపోయి పోతున్నా, అది ఈ పంత పంట తప్పింది, దాని చేతులకు జట్టలు ఉంటా. ఇప్పుడు పువ్వేమంటది, ఏమంటది?
మరి ఇప్పుడు ఎట్లనే ఇక్కడంత పువ్వు గోలు వేసుకోకపోతే నేను చచ్చిపోయేటట్టున్నానే.
గట్లా అనకు, గ సుమతి దగ్గరకు పోతా, పానం గావరైతుంది ఎట్టనే అంటే మా పెట్టిస్తుంది. మనకు అదే దిక్కు ఇప్పుడు. బుక్కడంత పువ్వు అడకత్త దాన్ని. సుమతి, సుమతి, ఓ సుమతి,
బీపీ గోలైతే యాళ్ళకేసుకోమనే.
ఇగో బాయ్ లే,
ఏందే
బుక్కడంత బువ్వ తెచ్చిన తిను.
ఏడికి లేచిన అది?
అప్పుడు సుమతి దగ్గరికి అయినా కదా అన్నం కూర పెట్టొచ్చేది తినవాని.
ఏం చేద్దాం, గాలు మనల పాపం అంటారు కానీ మన కోడలు పాపం అంటలేదా? దానికి మనకంటే ఆ కుక్క పిల్ల ఎక్కువైందే.
ఇగో కార బుక్కింత గోలేసుకొని
ఇగో నువ్వు కూడా బుక్.
నాకు అద్దయ్య బాంచ, నువ్వే బుక్కు
అది వస్తుంది మళ్ళా, ఇంత బుక్కనే ఇదే
బుక్కు బుక్కు.
ఒక వస్తాను. అన్నం కూడా దాచిపెట్టు, అది లేనప్పుడు తిన్నాను. ఇగో.
ఏం చేస్తారు?
ఏం లేదు బిడ్డ, ఆకలి అవుతుంది. బుక్కడంత బువ్వెత్తము తింటామని చూస్తాను.
అయ్యో మీ బువ్వ మీకే ఉన్నది, తెత్తాగు. నిన్నటిది అట్లనే ఉంది, తీసుకొత్తా.
నువ్వు రోజు చేసేది అదే కాదే, మాకు పాసిపోయిన బువ్వ పెడతాను. నీకన్నా సుమతేనయ్యావు, ఉడుకుడుకు బువ్వ పెట్టిస్తుంది. నువ్వట యాళ్ళకాట గోళీలట వేసుకోవయ్యా చెప్పింది పోరి.
ఇక తినుర్రి, రోజు బాగా చెమటాడిచి అలసిపోతారా, కడుపులు వలగా మంచిగా తినుర్రి ఇద్దరు కలిసి.
అయ్యో గట్టన పడితేందే, నీ సంపాదన ఏమన్నా పెట్టుమంటున్నావా? నీ రెక్కల కట్టం ఏమన్నా పెట్టుమంటున్నావా? మా కొడుకు రెక్కల కట్టమే కాదే, కుక్క కన్నా అదువాలు వేయబడుతుంది. అయ్యో ఇది పాసిపోయింది అయ్యా, వాసన వస్తుంది.
వేడి వేడి అన్నం నీకోసం దించిన ఇప్పుడే. తిను తిను బంగారం, తిను. బంగారం కదా, నా బుజ్జికొండ కదా. పెరిగేసిన, తీయటి పెరిగేసిన దా. బిస్కెట్ తింటావా మరి? పాలు తాగుతావా మరి? ఏమైందిరా నీకు? ఎందుకు అలిగినావు? నువ్వంటే నా ప్రాణం కదరా, అలగకు బిడ్డ. నీకేం కావాలో చెప్పు, అండి పెడతా, సరేనా? అయ్యో మూత్రం పోసినవానే పప్పి, నీకెందుకే నా మీద కోపం వచ్చింది?
ఉండు, ఇది పడేసి సుమతేసిన అన్నం పెడతా. ఇగో అయ్యా, బుక్కడంత చల్లబడి గోలేసుకో.
నువ్వు కూడా బుక్కడు తినేట కొంచెం.
తినుడు అయిందా? ప్లేట్లు కడిగిర్రా మరి?
కడిగినావు. తినుడు అయిందావా? కడుపు నిండా తిన్నావు ఆ చేయి దయ వల్ల. అబ్బా ఇలా కంటి నిండా నిద్ర పడుతుంది.
ఇంకేం చేస్తారు? తినుడు మంచిగా వండుడు, ఇక వండుర్రి. ఏ ఎటో
మూత్రం పోతాను బిడ్డ.
ఏ ఆగు.
అరే బాగా వస్తుంది, నేను పోవాలి ఆగు.
అరే నువ్వు మూత్రానికని పోతాన్నా వస్తాన్నావా? కంపు ఎవడు కడుగుతాడు అనుకుంటాన్నావు?
అయ్యో నేను నీళ్ళు పోతున్నాను బిడ్డ.
అక్కడనే కంపు పెడతాను అని అంటే మళ్ళీ ఇక్కడ కంపు పెడితే కదరా ముసలిముండ కొడక. నీ ముసలిముండ కూడా మన్నువాడా, నిన్ను ఎత్తుకపోని ఈ కంపు ఎవడు కడుగుతారా? నిన్ను ఇట్లా కాదు ముసలిముండ కొడక, ఆగు నీ సంగతి.
అయ్యో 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 అయ్యో, ఆగరాదు ఆగరాదు, నీ ఇస్తాను అక్కలు కాదు. నీ చేతులకు చెట్టలు పుట్ట, నీ చేతులు చెర్రవోను. ముసలోని ఉంచుతావా చంపుతావా? ఒక్కసారి ఇంత మందు వాళ్ళు చంపితే ఏందే ఏమేమి చంపుతా, నీ కళ్ళు చల్ల పడతాయి. మా సొంటాలు లేరాయే నీకు. అలా బతుకాల నేను పెట్టి రాను, నేను గడ్డకు పెట్టి తొక్క.
ఓ ముసల్లాని ఆగు, నీ ముసలంతో నాకు అర్థమైతలేదు. ఈ కంపు కంపు ఏంది ఇడ మీరు నా గన్నాళ్ళు ఉన్నారు.
ఎప్పటికట్లనే ఉంటావే, ఎప్పటికి పడుతానువే ఉంటావే, ముసలాని కాదా? నిన్ను ఎత్తగట్ట పోను.
ఇగో ఇక్కడ ఉండు మనతోటి కాదు, ఇక అది మన కుక్కల కంటే హీనంగా చూస్తుంది. ఇగో ముసలోళ్ళందరూ ఆ కాశీ పోయి బతుకుతారట, మనం కూడా అక్కడికే పోయి రామకృష్ణ అనుకుంటూ ఆడనే బతుకుదామే. దీని దెబ్బలకు మనం తట్టుకోమే.
సరేనయ్యా పోదాము.
హలో, ఏమండి బాగున్నారా? నేను బాగున్నా, మీరు బాగున్నారా? అమ్మ నాన్న కూడా మంచిగా ఉన్నారు. ఏంది మీ అమ్మ నాన్నతో మాట్లాడతావా? ఇస్తాగు. మామయ్య మీ కొడుకు ఫోన్ మాట్లాడతాడట మీతోటి.
హలో బిడ్డ, అంత మంచిగా? నీ భార్య మంచిగా చూసుకుంటుందిరా. నీ భార్య చూడు భార్య దునియాలో ఎక్కర్లేదు బిడ్డ. అరే నీ భార్య చేసే సేవలు చాలరా నాకు ఇక. బిడ్డ నీతోటి మాట్లాడుతావు మాట్లాడము అనుకున్నావురా, నువ్వు మంచి వాళ్ళకి ఫోన్ చేసినావు బిడ్డ. అరే మీ భార్యతోటి సేవలు చేయించుకోక మేమిద్దరం కాశీకి బయలుదేరినాం బిడ్డ. మంచిగా వినిపిస్తుంది బిడ్డ. నీ భార్య సేవలు చాలా మంది చూసి నేర్చుకోవాలి బిడ్డ. అరే ఇప్పుడు నీతోటి మాట్లాడి మాకు చాలా తృప్తి బిడ్డ.